స్పీడ్. ఫైవ్ మినిట్స్లో ఇంత పెద్ద ఆకిలి మొత్తం ఒకటేసారి కావాలి బంగారు.
Challenge.
Challenge. Speed speed ఊడవాలి. Only five minutes,
Only five.
only five minutes. Speed speed. ఏ చిన్నాడా ముందుకు రా, నువ్వు ముందుకు రా, కౌంట్ చేద్దురా. స్పీడ్ స్పీడ్. ఇంత పెద్ద ఆకిలి మొత్తం ఫైవ్ మినిట్స్లో ఊడ్చేయాలి. పాప మామ ఇప్పుడు ఇప్పుడు పని నేర్చుకుంటుంది. మూడు బంగారు చైత్ర ఊడు. Speed speed speed. Only five minutes.
మూడు మెల్ల మెల్లగా పూస తీసుకుంటాడు. అంతే.
చిన్నోడా చిన్నోడా ఇజ్జుడు,
వాళ్ళ వదిన వాకిలు ఉడతలేదు.
చిన్నోడా ఇజ్జుడు. Chaitra four minutes more.
Four than four.
Speed speed speed. ఒక దగ్గర కుప్పేసి తట్టలెత్తాలి చెత్త మొత్తం.
Okay.
చో ఇప్పుడు కుక్కరుకు అంటుంది. చిన్నోడా టైం చూసినావా? టైం చూసినావా? ఫైవ్ మినిట్స్ అయిందా?
ఏటి ఉడిచిన కాక ఇదిగో చేమంతి పువ్వు చేతులకు నీళ్ళు పోయాడు.
ఈ వానకైతే ధైర్యం అయితే లేదు అక్క, మొత్తం ఉరుముతుంది మెరుతుంది.
ఇదిగో గ్యాస్
స్పీడ్ చైత్ర, ఈరోజు ఖచ్చితంగా వర్షం పడుతుంది, కుండ పోత వర్షం మొత్తం ఉరుముతుంది కదా. ఇక నువ్వు ఫైవ్ మినిట్స్లో టార్గెట్ కంప్లీట్ చేస్తావో చేయవో కానీ ఒప్పుకో ఇక ఓడిపోయినా అని.
Oh no.
ఓడిపోదు, అయిపోయింది అయిపోయింది.
ఓడిపోవారా? Speed speed.
ఒక చేయి లాగడే.
అక్క గెలిచిందా?
One.
Win.
Yes.
మోసొస్తుందారా?
One.
Five మినిట్స్లో ఆకిలి మొత్తం కంప్లీట్ చేసినావు, వెరీ గుడ్.